You అన్న. తిన్నారా? తినలేదంట. టూ పిఎం వస్తుందంట, టూకి వస్తుంది ఆయనకి లంచ్. <laughs> అద్వైత హాయ్. అద్వైతనా? చరణ్ తేజ్ బ్రో హాయ్ అండి. హాయ్. నీకు నాకు సిస్టర్ రామ్, నాకు సిస్టర్ లేదు, తమ్ముడు ఉన్నాడండి. అజయ్ గారు హలో అండి. రామ్ గారు నాకు సిస్టర్ లేదు, బ్రదర్ ఉన్నాడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అవునా? ఒక్కొక్కసారి టూ థర్టీ అవుతుందట లంచ్ రావడానికి. అవునా? టూ అంటే మస్తు టైం అన్నమాట. పెద్దపల్లి పెద్దపల్లి అజయ్ గారు. ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఓకేనా? ఏం చేస్తున్నావు అక్క? నా ఈ నా ఇన్ లైవ్, నేను లైవ్లో ఉన్నా ఇప్పుడైతే. ఏం వంట? ఆయనకి హాస్టల్ నుండి వస్తుందంట ఫుడ్. వంట ఆయన ఎందుకు చేసుకుంటాడు? హాస్టల్లో ఉంటాడంట కదా. ఫుడ్ టూకి వస్తుందట, ఒక్కొక్కసారి టూ థర్టీకి వస్తుందట. కీర్తన. ఫ్రెండ్స్ ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఓకేనా? <laughs> అజయ్ బుక్ ఏమైనా రాస్తావా? రూమ్లో ఉంటాడంట. టూ టూకి వస్తుందంట ఫుడ్. ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ ఎవరు హైడ్లో ఉండకండి. ఫార్టీ సెవెన్ అప్పటి నుండి ఫార్టీ సెవెనే ఉంటుంది. ఓకే ఓకే నాగరాజు గారు హాయ్ అండి. Good afternoon, welcome to our Nagaraju గారు. స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ప్లీజ్. వచ్చి చార్జ్ చేసి హైడ్ అవుతారు ఎందుకు అట్లా లైక్ చేయకుండా? లైక్ చేయండి ప్లీజ్. ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ లంచ్ చేశారా ఫ్రెండ్స్? అజయ్ అసలు నీ మెసేజెస్ నాకు ఏం అర్థమవుతలేదు తమ్ముడు, నువ్వేం పెడతానో అర్థమవుతలేదు. ఒకసారి ఫస్ట్ నువ్వు పెట్టేటప్పుడు అసలు ఏం పెట్టాలనుకుంటున్నావు ఆలోచించి పెట్టు, ఓకేనా? నేను టెన్త్ క్లాస్ అక్క, మంచి రిజల్ట్ రావాలని కోరుకోండి. ఓకే తమ్ముడు శ్రీను, శ్రీను నీకు మంచి రిజల్ట్ రావాలి, ఓకేనా? విజయ్ విజయ్ బాబు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. రాము గారు హాయ్ అండి. బాయ్ సిస్టర్ మళ్ళీ. ఓకే రాము గారు బాయ్ బాయ్. అజయ్ గారు హా ఓకే ఓకే. నేను శ్రీను ఓకే అండి. టెన్ నైన్ మెంబర్స్ ఉన్నారు. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. నువ్వు కూడా టెన్త్ క్లాసేనా? <laughs> వామ్మో, టెన్త్ క్లాస్. శివరాజ్ తివరాజ్ సారీ. కొత్త శ్రీను, నేను శ్రీను కాదక్క. ఓకే వివాంత్ రెడ్డి హాయ్ నాన్న.
వివాంత్ రెడ్డి హాయ్ నాన్న. సారీ సారీ నేను మెసేజ్. విజయబాబు విలేజ్, నేను కూడా tenth class. Naveen Varma okay. You from? Tivaraju గారు వరంగల్ అండి. ఏమైందక్క? నథింగ్. అంజి గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ తమ్ముడు, welcome to our live. Ajay comments react. అసలు వివాంత్ ఎటుపోయిండు? వివాంత్ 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 రెడ్డి ఏం కర్రీ? వివాంత్ రెడ్డి పప్పుచారు నాన్న. నేను నీ బ్లూటిక్ తీసేస్తాను, ఎందుకంటే అందరికి బ్లూటిక్ ఎందుకు అందరికి ఏలోన్కి ఇచ్చిన, జానీబాబాకి ఇచ్చిన, ఓకేనా? సారీ శివరాజు గారు లైక్ చేస్తే thank you అండి. ఎవ్వరు లైక్ చేయట్లేదు. బాయ్ అక్క బాయ్. వివాంత్ రెడ్డి స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వు నాన్న. ఏం కర్రీ? పప్పుచారు తమ్ముడు. మీదేం కూర నాన్న? What are you doing? నేనేం చేస్తాను ఇప్పుడు? లైవ్ చేస్తాను. నువ్వు నువ్వేం చేస్తావు? ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ హైడ్లో ఉండకండి. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. సోమన్న లాస్య అండి. సోమన్న.